నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ఇగో రాజకీయ నాయకులు అన్నాక ఆశి తూసి మాట్లాడాల. ఎంత నోటి దులుంటే మాత్రం ఇష్టం వచ్చినట్టు మాట్లాడు, గా తర్వాత క్షమాపణడు చెప్పుడు. గట్ల చెప్తే సరిపోతుందా? వాళ్లకు మనసులుంటాయి, వాళ్లకు కుటుంబాలు ఉంటాయి. మీరు మాట్లాడే మాటల వల్ల ఆ కుటుంబాల్లో తగాదాలు వస్తాయి, వాళ్ళ మనసులు బాధపడతాయి అని ఆలోచించాలా వద్దా? అధికారం మనకుండి పదవులు మనకుంటే మనం ఎంత చేస్తే గంతేనా? అయ్యో, గిదీనికి సమాధానం ఎవరంటే కొండా సురేఖక్కే చెప్పాలా. ఎందుకో తెలుసా? ఇక సినీ నటుడు అక్కినేని నాగార్జున సార్ తెలుసు కదా, గీన కుటుంబం గురించి గతంలో కొండా సురేఖక్క మస్తు మాటలు మాట్లాడింది. దానికి సంబంధించి ఇగో నాగార్జున సార్ నాగార్జున సార్ క్షమాపణలు చెప్తున్నా అంటూ అర్ధరాత్రి సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టింది. ఆమె గతంలో చేసిన మాటలకట పశ్చాత్తాపడ్డదట. నాగార్జునపై చేసిన వ్యాఖ్యల్ని ఇగో నేను వెనక్కి తీసుకుంటున్నా అని చెప్పిందట కొండా సురేఖ. ఆయన కుటుంబాన్ని కించపరిచే ఉద్దేశం నాకు లేదని పేర్కొంది. నాగార్జున కుటుంబం బాధపడుంటే ఇగో నేను బాధపడుతున్నా, చింతిస్తున్నా అని క్షమాపణ చెప్పేసిందట. ఇక తన వ్యాఖ్యలను వెనక్కి తీసుకుంటానని స్పష్టం చేసిందట. తన ఫ్యామిలీపై మంత్రి కొండా సురేఖ గతంలో చేసిన వ్యాఖ్యలకు గాను ఇప్పటికే నాగార్జున పరువు నష్టం దావా చేసిండ్రు. ఇక దీనికి సంబంధించి నాంపల్లి ప్రత్యేక కోర్టులో గియాల విచారణ జరుగుతోంది. అందుకని ఒక రోజు ముందే కొండా సురేఖక్క క్షమాపణలు చెప్పడం కొంచెం ఆలోచించాల్సిన విషయమే. ఇక నాగార్జున గారి గురించి నేను చేసిన వ్యాఖ్యలు ఏమైనా ఉన్నాయో మస్తు బాధ పెట్టినాయి నన్ను కూడా. దానికి నేను మస్తు బాధపడుతున్నా, గట్ల మాట్లాడకుండా ఉండాల్సింది. ఇక నాగార్జున గారిని ఆయన కుటుంబాన్ని కించపరచాలి, అపఖ్యాతి చేయాలనేది నా ఉద్దేశం కాదు బై. నా ప్రకటన వల్ల ఏదైనా అపార్థం జరిగితే, ఇక అభిమానులు బాధపడితే, ఆయన ఫ్యామిలీ ఏమైనా నొచ్చుకుంటే ఇక చింతిస్తున్నా, ప్లీజ్ వాటిని వెనక్కి తీసుకుంటున్నా అని మంత్రి కొండా సురేఖ ట్వీట్లో పేర్కొంది. అక్కినేని నాగచైతన్య సమంత విడాకులకు కారణం కేటీఆర్. ఇది గతంలో పెట్టిన గతంలో మాట్లాడిన వ్యాఖ్యలు. అక్కినేని నాగచైతన్య సమంత విడాకులకు కారణం కేటీఆర్ అంటూ మాట్లాడింది. నువ్వు చూసినవా? నువ్వు వెనక్కి తీసుకొని మాటలు మాట్లాడినవా? ఆడపిల్ల నిండు జీవితం మీద ఏమంటారు, మచ్చేసినావు. ఒక యువ హీరో జీవితాన్ని ఆగం చేసేలాగా మాట్లాడినావు. నీకు కేటీఆర్కి రాజకీయంగా ఏమైనా ఉంటే మీ ఇద్దరు కలిసి చెరువులో దూకండి, ఆయన్ని నువ్వు తిట్టుకోండి, మీరు ఆయన్ని తిట్టుకోండి. కానీ వాళ్ళు ఏమన్నారు నిన్ను? అసలే వాళ్ళు ఇడాకులు తీసుకొని వాళ్ళ బాధలో వాళ్ళుండి కొత్త జీవితాలను స్టార్ట్ చేసుకుంటూ గిప్పుడే దాంట్లో నుంచి బయటకు వచ్చి ఎవరి జీవితంలో వాళ్ళు బిజీ అయిపోతున్న టైంలో గవేనా నువ్వు మాట్లాడేది? అప్పుడు నాలుగుకున్న దురద ఇప్పుడు క్షమాపణ ఎందుకు చెప్పించింది? అసలు గిట్లా వ్యక్తుల వ్యక్తిగత అంశాల మీద మాట్లాడే హక్కు ఎవడిచ్చిండు? దెబ్బకు గీమ మాట్లాడిన దానికి గటు అక్కినేని సారు, గిటు కేటీఆర్ ఇద్దరు కూడా పరువు నష్టం దావా చేసిండ్రు.
ఆడితో కాదు. ఇక వీళ్ళు మాట్లాడిండ్రు కదా అని ఇక దొరికిందే ఐటము అని ఎవడికొచ్చినట్టు వాడు కథనాలు వ్యాఖ్యలు చేసిన చాలా యూట్యూబ్ ఛానల్స్ వెబ్సైట్ల పైన కూడా పరువు నష్టం దావా వేసిండ్రు. ఇది కరెక్టే. గో వెబ్సైట్లైనా యూట్యూబ్లైనా మెయిన్ స్ట్రీమ్ అయినా సోషల్ మీడియా అయినా ఒక విషయం చెప్తా, మనం వ్యవస్థ మీద కొట్లాడాల, అంతేగాని వ్యక్తిగత విమర్శలు ఎంత మన పరువును కూడా తీస్తాయి తెలుసా. అరే వీళ్ళకు వ్యవస్థ మీద పోరాడడానికా ఈ వృత్తిలోకి వచ్చింది, ఈ ఛానల్ పెట్టింది, లేకపోతే వ్యక్తిగతంగా మనం చూస్తామా వాళ్ళ వ్యక్తిగత జీవితాల్లోకి వెళ్ళి ఎవడో నోటిదులతో వాగిన దాన్ని పట్టుకొని మనం కూడా వాగితే ఆ వాగినోడికి మనకు తేడా ఏంది? వ్యవస్థలో వాడు తప్పు చేసింది అనుకో, వాడి వల్ల వ్యవస్థకు నష్టాన్ని జరిగిందనుకో, నిలదీద్దాం, రోడ్డు మీదకి తీసుకొద్దాం, నీ వల్ల వ్యవస్థలో నష్టం జరిగింది అని ప్రశ్నిద్దాం, అది ఓకే. ఇగో మీ ఇద్దరు గాయన వాళ్ళు ఇడిపోయినరట కదా, మీ ఇద్దరు మధ్యలో ఇంకొకటి వచ్చిందట కదా, అయ్యో నైట్ పూట వీళ్ళిద్దరు గాడ కనబడ్డారట కదా, నువ్వు చూసి వచ్చినావా? నువ్వు చూసి వచ్చినావాడా? మా అనుకోండి గీ చెత్త రాతలు చెత్త వాగుడ్లు. ఒకటి జీవితాన్ని నడి రోడ్డు మీద నిలబెట్టేసి దాని ద్వారా పైసలు సంపాదించుకోవడం కంటే అడుక్కు తింటాం బెటర్ కదా, అవునా కదా? ఇక గిది విచారణ జరుగుతున్న సమయంలో సంబంధిత వ్యక్తులు లేదా సంస్థలు నాగార్జున గారి పరువుకు భంగం కలిగించేలా ఎట్లాంటి మాటలు మాట్లాడకూడదని కోర్టు ఆల్రెడీ మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. ఇక మళ్ళీ ఇంకొక ముఖ్యంగా ఏం చెప్పిందంటే రాజకీయ నాయకులు లేదా ప్రముఖ వ్యక్తులు కూడా ఈ విషయంపై అక్కినేని కుటుంబ సభ్యులకు వ్యతిరేకంగా మాట్లాడకుండా లేదా రాయకుండా ఉండాలని కూడా స్పష్టం చేసింది న్యాయస్థానం. ఇక గా సమయంలోనే నాగార్జున నుంచి స్టేట్మెంట్ కూడా తీసుకుంది. గా తర్వాత కొండా సురేఖకు సమన్లు జారీ చేసింది కోర్టుకు రా అని. గప్పుడే కొండా సురేఖ క్షమాపణలు చెప్తున్నట్టు ఆమె తరపు న్యాయవాది కోర్టుకు తెలిపిండు. ఆ ఇక్కడుంది లాయర్ సాబ్ చెప్పినట్టున్నాడు, ఇగో సురేఖక్క నువ్వు కోర్టుకు వస్తే మస్తు కష్టమవుతుంది, నువ్వు మాట్లాడిన నోటి దూల సామాన్యమైంది కాదు, ఏమంటారు వ్యక్తిగత అంశాలను నడి రోడ్డు మీద పెట్టేటట్టుంది, గట్ట నీ గురించి మాట్లాడితే ఊరుకుంటావా, మరి నువ్వు ఇంకొకరి గురించి మాట్లాడటం సమంజసం కాదు. ఇక కోర్టుకు వచ్చేలోపు నువ్వు ఒక క్షమాపణ చెప్పినావనుకో మనం దాన్ని అడ్డు పెట్టుకొని బయటపడవచ్చు, ఎందుకంటే మన చట్టాలలో మస్తు లొసుకులు ఉన్నాయి, ఆ లొసుకుల ద్వారా మనం ఎంతైనా మాట్లాడ మళ్ళీ బయటికి రావచ్చు అనే సలహా ఇచ్చినట్టున్నాడు. అందుకే కోర్టుకు వచ్చేదానికంటే ఒక రోజు ముందు రాత్రి అబ్బా నా మనసుకు మస్తు బాధ అవుతుంది, నాగార్జున సారు సార్ అందేమో నాగార్జున అంటదేమో ఏమంటదో, ఓ నాగార్జున అన్న నా మనసుకైతే మస్తు బాధ అవుతుంది, నేను గిట్ట మాట్లాడాలని మాట్లాడలే, నీ పరువు నీకు మాట్లాడలే, ఇగో నీ మాద నువ్వేమన్నా కొంచెం గు గుస్సాయి ఉంటే మాత్రం ఇక నా మాటలు నేను వెనక్కి తీసుకుంటానా వదిలే అంటూ ఒక ట్విట్ పెట్టిందట. మరి కొండా సురేఖ అక్క గట్ట మాట్లాడి గిట్ట క్షమాపణ అడిగితే ఇక లెవెల్ అయిపోయిద్దా? నువ్వే చెప్పాలా. ఆమెతో పాటు మీరు కూడా చెప్పండి కామెంట్ సెక్షన్లో, గది కరెక్టేనా మీ అభిప్రాయం ఏదైనా సరే నిస్సంకోచంగా పెట్టేసేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R Voice, R Voice Political రెండు మన ఛానల్స్ ఏనండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తుంది. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.